అథ ప్రజానామధిపః ప్రభాతే జాయాపతి గ్రహీత గంధమాల్యాం వనాయ పీత ప్రతిబద్ధ వత్సాం యశోదనః ధేనుం ఋషేః ముమోచ. వాల్మీకి మహర్షుల చేత రచించబడినటువంటి సంస్కృత రామాయణం 24,000 శ్లోకాలు, ప్రతి శ్లోకం సంస్కృతంలో చదువుతూ దాని అర్థాన్ని వివరంగా చెబుతూ ఎన్ని వీడియోలైనా అవని ఖచ్చితంగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలాగా రామాయణం అని కొట్టగానే యూట్యూబ్లో Erapani ramaswamy వాల్మీకి బోయ కులానికి చెందిన నేను సంస్కృతంలో శ్లోకం చదువుతూ దాని అర్థాన్ని వివరంగా చెబుతూ చదువు రానటువంటి వ్యక్తులకు కూడా రామాయణం మీద రాముని మీద భక్తి ఉన్న వారందరికీ కళ్ళకి కట్టినట్టుగా రామాయణాన్ని ఖచ్చితంగా నా ఊపిరి ఉన్నంత వరకు చివరి నిమిషం వరకు రామాయణం గురించి ఖచ్చితంగా వీడియోస్ పెడుతున్నాను. మీ రామస్వామి సాంస్క్రిట్ పండిట్. జై ఆమంచి.